ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. అయితే ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది మాత్రం ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే గురువు గారిని వెంటనే సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి వివరణ మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఇక ఈ సింహరాశి వారికైతే ఈరోజు కొన్ని సమస్యలు అనేవి తప్పవు. మీరు మీ పని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసు. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయడం మంచిది కాదు. మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఒక మంచి డెస్టర్ట్లా మారుతుంది. కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడుని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడుని రప్పించగలుగుతుంది. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నారని చెప్పండి. మీకు కావాలనుకున్న పనులు చేయండి. అన్ని ఇతరులను బలవంత పెట్టడానికి మాత్రం ప్రయత్నించకండి. ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. అది వీలైనంత వరకు ఈరోజు వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజులు ఒకటిగా మారుతున్నది మరియు అనవసరపు సమస్యలను, వివాదాలకు దూరంగా ఉంటారు. తర్వాత మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయ దశలు సరిగ్గా చేస్తూ పోతే విజయం ఇదే. ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు అయితే వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికైతే ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయం కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమను అంతా ఈరోజు ఫలించనున్నది. మీరు అదుపు చేసుకోవలసి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత వరకు త్వరగా వదిలేయండి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలి, ఎలా దాచుకోవడం వల్ల ఖర్చు పెట్టాలో సలహా అయితే పొందుతారు. మీ యొక్క రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపత గలవారితోనూ ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలైతే ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇకపోతే ఈ రాశివారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారైతే ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమా సినిమాను చూడవచ్చును. అయినప్పటికీ కూడా మీరు సినిమాను చూడటం వల్ల సమయం వృధా చేస్తున్నాం అనే భావనలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ విభేదాలు తలెత్తడం వల్ల మీకు శ్రీమతిని మరింకా ఒప్పించడం బహు కష్టతరం కావచ్చు. ఈరోజు మీరు పూర్తి హుషారుగా శక్తివంతులుగా ఉంటారు. ఇక ఈ రాశి వారికైతే ఈ రోజున సంకల్పం అనేది సిద్ధిస్తుంది. ధనయోగం, వాహన సౌఖ్యం ఉన్నాయి. రుణ విముఖులకై తాకట్టు విడిపించుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కొత్త పనులు చేపడతారు. గృహంలో ప్రశాంతంగా ఉంటారు. ఇక మీ పరిస్థితులు కూడా చక్కబడతాయి. మాట నిలబెట్టుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. ఇక ఈ సమయంలో మీకు రావాల్సిన ధనం కూడా మీ చేతికి అందుతుంది.